ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట గోపాల బాల గోపికాలోల జయహారతిదిగో వేణులోల, ఆ శుభహారతిదిగో వేణులోల. గోవర్ధన గిరిధర పాల గోపీ అనురాగపులోల, గోపిజన గోపరిపాల మురళిని వాయించిన లోల, చిన్నారి నీ ముఖమందు అన్ని లోకములు చూపిన దేవా గోపాల బాల గోపికాలోల జయహారతిదిగో వేణులోల, ఆ శుభహారతిదిగో వేణులోల. పాండవులకు అండగా ఉండి పాలించిన ఇందిరలోల, కరిరాజు మురళివి నీవు కాపాడిన కరుణాలోల, మా హృదయమందు నీవు నిరంతరం ఉండెడివాడా గోపాల బాల గోపికాలోల జయహారతిదిగో వేణులోల, ఆ శుభహారతిదిగో వేణులోల. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున రికార్డ్ చేశాను అనమాట.